ఓం నమో నారసింహాయ. simhachalam శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో ఆషాఢ పౌర్ణమి సందర్భంగా ఢిల్లీ విజయోత్సవం సాంప్రదాయంగా జరిగింది. భగవత్ రామానుజాచార్యులు ఢిల్లీ కొలువులో నవాబుతో జరిగిన సంవాదంలో సాధించిన విజయానికి ప్రతీకగా ప్రతి ఏటా ఆషాఢ పౌర్ణమి నాడు దేవాలయంలో ఈ వేడుక నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ నేపథ్యంలో తెల్లవారుజామున సుప్రభాత సేవతో అర్చకులు స్వామివారిని మేల్కొల్పి పూజాధికారులు నిర్వహించారు. రామానుజాచార్యుల వారి ఉత్సవమూర్తులను సుందరంగా అలంకరించి పల్లకీలో బేడా చుట్టూ ఊరేగించి ఆస్థాన మండపంలో విశేష పూజలు చేశారు. ఇంతకీ ఏమిటి ఢిల్లీ విజయోత్సవం, ఎందుకు నిర్వహిస్తారు? విశేషాలు తెలుసుకుందాం. విశిష్టాద్వైత సిద్ధాంతకర్త భగవద్ రామానుజాచార్యులు వారు శ్రీవైష్ణవ దివ్య దేశాలలో ఒకటిగా వెలుగొందుతున్న కర్ణాటకలోని మేల్కోటే క్షేత్రంలో సుమారు దశాబ్ద కాలం ఉన్నారు. ఆ సమయంలో ఆయన అనేక సంస్కరణలు చేస్తూ హరిజనులకు ఆలయ ప్రవేశం కల్పించదలిచారు. ఒకనాడు ఆయనకు కలలో శ్రీమన్నారాయణుడు కనపడి తన ఉత్సవమూర్తి అయిన రామప్రియులు ఢిల్లీ పాదుషా గారు కొలువులో ఉన్నారని తెలుపగా రామానుజులు తన పరివారంతో బయలుదేరి ఢిల్లీ చేరారు. తన పాండిత్యంతో పాదుషాను మెప్పించారు. విగ్రహాన్ని అడుగగా పాదుషా తన దక్షిణ దేశ దండయాత్రలో భాగంగా ఆ విగ్రహాన్ని తీసుకువచ్చి తన కుమార్తెకి ఇచ్చినట్లు, ఆమె అత్యంత ప్రీతికరంగా ఆ విగ్రహాన్ని చూసుకుంటూ తన పతిగా ఆరాధిస్తున్నట్లుగా చెప్పారు. భగవంతుడు తనకు తానే వస్తే మీతో తీసుకువెళ్ళొచ్చు అని చెప్పాడు. మేల్కోటైలో వెలిసిన స్వామి పేరు చలువనారాయణుడు. అంతటి రామానుజులు చలువపిళ్ళరాయా రావయ్యా అని పేరుతో పిలవగానే విగ్రహం అంతఃపురం నుండి వచ్చి చిన్న పిల్లవాని వలె ఆయన ఒడిలో చేరుతుంది. రామానుజులు ఆ స్వామికి సంపత్ కుమారుడిగా నామకరణం చేస్తారు. తిరిగి బయలుదేరడానికి సిద్ధమవుతుంటే పాదుషా కుమార్తె తాను విగ్రహాన్ని విడిచి బతకలేనని తాను కూడా వారితో పాటు మేల్కోటే చేరుకుంటుంది. అక్కడ స్వామిలో ఐక్యం చెందుతుంది. ఆనాటి నుండి ఆమెకు అక్కడ అమ్మవారిగా భావించి తుళుక్క నాచ్చియారుగా పూజలు చేస్తున్నారు. తనకు విగ్రహ విషయంలో సహాయం చేసిన హరిజనులకు ఆలయ ప్రవేశం చేయించి భగవద్ రామానుజులు ఆనాడే సర్వమానవ సమానత్వాన్ని చాటారు. నాటి నుండి శ్రీవైష్ణవ ఆలయాలలో ఢిల్లీ విజయోత్సవం నిర్వహించడం ఆచారంగా కొనసాగుతోంది. ఓం నమో నారసింహాయ.